Hi friends and welcome back to my channel. So friends, ఇవాళ వీడియోలో మనం చూసుకుంటే ఎస్ఎస్సి నుంచి కానిస్టేబుల్ జీడీ వేకెన్సీస్ అయితే రిలీజ్ అయిపోయాయి ఫ్రెండ్స్. సో ఈ యొక్క రిక్రూట్మెంట్ వచ్చేసి మనకి 2026లో అయితే మొత్తంగా అయిపోతుంది. ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి మనకి <clears throat> 1 December నుంచి అయితే స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. లాస్ట్ డేట్ వచ్చేసి ఫీజు కట్టడానికి మరియు అప్లై చేయడానికి వచ్చేసి డిసెంబర్ 31 కల్లా అయితే మనమైతే అప్లై చేసుకోవాలి. ఎగ్జామ్ వచ్చేసి మనకి టెంటేటివ్ షెడ్యూల్ వచ్చేసి ఫిబ్రవరి నుంచి ఏప్రిల్ వరకు అయితే ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయని అయితే దీంట్లో అయితే పెట్టినారు ఫ్రెండ్స్. సో SSC GD మనకి ఇయర్లీ అయితే చాలా వేకెన్సీస్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇప్పుడు కూడా మనం చూసుకుంటే దాదాపుగా 25,000 పోస్టులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. సిఏపిఎఫ్ ఇది వచ్చేసి మనకి central government constable jobs. So ఎవరు కూడా అయితే ఈ యొక్క పోస్టులను అయితే మిస్ చేసుకోదండి. ఈ యొక్క పోస్ట్ వచ్చేసి మనకి సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి దీంట్లో గవర్నమెంట్ వచ్చేసి మనకి ఏజ్ రిలాక్సేషన్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తుంది. మీరు ఎస్సీ ఎస్టీగా నుంచి ఉంటే మీకు 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్, అలాగే మీరు ఓబీసీ నుంచి ఉంటే 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి SSC GD notification. ఇక్కడ మనం చూసుకుంటే ఈ యొక్క ప్రాసెస్కి ఈ యొక్క పోస్ట్కి అప్లై చేయడానికి మీరు జనరల్ ఆర్ ఓబీసీ కేటగిరీ నుంచి ఉంటే మీకు ఫీజు వచ్చేసి 100 రూపీస్ అయితే ఉంది ఫ్రెండ్స్. అలాగే మీరు ఎస్సీ ఎస్టీ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ నుంచి ఉంటే మీకు అనేది ఫీ ఎగ్జామ్షన్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అంటే ఎటువంటి ఫీజు అయితే మీరైతే అప్లై చేయడానికైతే వీలైతే ఉండదు ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకుంటే వాళ్ళు క్లియర్గా అయితే మెన్షన్ చేసినారు. ఫీ వచ్చేసి 100 రూపీస్. ఉమెన్ క్యాండిడేట్స్ ఎవరైతే SC women candidates and male candidates ఎవరైతే ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఎటువంటి ఫీజు కూడా లేదని అయితే మెన్షన్ అయితే చేసినారు ఫ్రెండ్స్. సో ఓన్లీ మీరు అప్లై చేసుకుంటే మీరైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేసి ప్రిపేర్ చేసి క్రాక్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకుంటే అన్ని రీజియన్స్లో నార్త్ వెస్ట్ సౌత్లో కూడా మనకైతే ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే పూర్తిగా అయితే ఉన్నాయి. దాంతోపాటుగా వేకెన్సీస్ కూడా అయితే ఉన్నాయి friends. So computer based exam మనం చూసుకుంటే జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ వచ్చేసి మనకి పార్ట్ ఏ కిందికి వస్తుంది. అందులో 20 క్వశ్చన్స్, ఈ క్వశ్చన్స్ 2 మార్క్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో 22 40 మార్క్స్ అయితే ఉంటాయి. అలాగే పార్ట్ బిలో general knowledge and general awareness, ఇందులో కూడా మనకి 20 క్వశ్చన్స్ ఉంటాయి, 40 మార్క్స్. పార్ట్ సిలో మ్యాథమెటిక్స్ ఉంటుంది, అందులో 20 క్వశ్చన్స్ సేమ్ 40 మార్క్స్. అలాగే పార్ట్ డిలో మనకి ఇంగ్లీష్ లేదా హిందీ, మనమైతే ఏ లాంగ్వేజ్ అయితే సెలెక్ట్ చేసుకుంటామో దాంట్లో మనకైతే 40 మార్క్స్ దానికి కూడా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. సో ఓవరాల్గా చూసుకుంటే 60 మినిట్స్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఈ యొక్క దీనికి మనకు చదవడానికి వాళ్ళైతే సిలబస్ కూడా అయితే ప్రొవైడ్ చేసినారు ఫ్రెండ్స్. ఇక్కడే మీరు జనరల్ నాలెడ్జ్ నుంచి ఏమేమి చదవాలి, అలాగే మ్యాథ్స్ ఇంగ్లీష్ హిందీ నుంచి అయితే ఎవరు ఏమేమి చదవాలో అవి కూడా అయితే క్లియర్గా మెన్షన్ చేసినారు. సో ఇక్కడ మనం చూసుకుంటే ఎవరైతే ఫస్ట్ రౌండ్ క్లియర్ చేస్తారో వాళ్ళకి పీఈటీ టెస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. పీఈటీ టెస్ట్ మనం జనరల్గా చెప్పుకుంటే ఒక రన్నింగ్ రేస్లా అయితే పెడతారు ఫ్రెండ్స్. సో ఒకవేళ మీరు మేల్ జెండర్ ఉంటే మీరు 5 కిలోమీటర్స్ని 24 మినిట్స్ అయితే లో అయితే కవర్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీరు ఫీమేల్ అయితే 1.6 kilometers in 8.5 మినిట్స్లో అయితే క్లియర్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో ఒకవేళ మీరు జమ్మూ కాశ్మీర్ నుంచి ఉంటే మీకు అనేది వేరే రీజియన్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. దాంతోపాటుగా వాళ్ళైతే ఫీమేల్ సెలెక్ట్ అయిన వాళ్ళకి పీఈటీ టెస్ట్లో హైట్ చెక్కింగ్ కూడా ఉంటుంది. మేల్ అయితే కంపల్సరీగా 170 సెంటీమీటర్స్ అండ్ ఫీమేల్ అయితే 157 సెంటీమీటర్స్కి అయితే ఉండవచ్చు అని అయితే ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేసినారు ఫ్రెండ్స్. సో ఎగ్జామ్ వచ్చేసి మనకి ఒకటే మనకి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది. దాంట్లో క్వాలిఫై అయిన వాళ్ళకి రన్నింగ్ రేస్, అదే పీఈటీ టెస్ట్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. దాంట్లో క్వాలిఫై అయితే మీకు ఫైనల్గా ఆఫర్ లెటర్ అయితే వస్తుంది. మీరు సిఏపిఎఫ్ కింద సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అయితే తెచ్చుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఓవరాల్గా హైలైట్ చూసుకుంటే ఇది వచ్చేసి ఒక central government job. Fee payment కూడా మనకు 100 రూపీస్ మాత్రమే ఉంది ఫ్రెండ్స్. అలాగే మీరు ఎస్సీ, ఎస్టీ ఉంటే ఎటువంటి ఫీ కూడా పే అవసరం లేదు. సో ఈ యొక్క గవర్నమెంట్ జాబ్ ఆపర్చునిటీ అయితే మిస్ చేసుకోకండి. ఇలాంటి ఆపర్చునిటీస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.